మరి తెల్లంగా తెల్లారింది. ఆ బిడ్డ పండుకున్న కాడ లేచి చూసే వరకు గాద చీకటి బండకాన. ఇంతసేపు నేను కలగన్ననా, ఇది కళానీయమా, ఇది కళానీయమా నా బిడ్డ మళ్ళా అదే బంధకానలో బాధపడతాను. మరి అప్పుడు మాత్రం అనగా నేను భగవంతుడు పరముడి అట్లేదా, గడియలు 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 గడుతూనే ఉన్నాయి, నా బిడ్డ గడియలు గడుతాను. మరి ఒకవేళ నేను నా అత్త దగ్గర పోయి అత్తమ్మ గిట్ట దేవలోకం నేను పోయినా మరి అటువంటి మాయరమ్మ పాడు నా భర్తకు నాకు ఎడవాపిందని నా అత్తకు చెప్తా. ఇది మాయ మాటలు అంటది, దేవలోకానికి ఉన్న మానవలోకానికి మెట్టున్నాయా రంకనేసి బొంకుతాను అత్త నా మాట నమ్మదే అవ్వ. బిడ్డ బాధపడతా అంటే గడియలు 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 గడవంగా ఆ బిడ్డకు ఐదు గడియల గర్భవతి అయింది. ఐదు గడియల గర్భవతి ఎప్పుడైందో కనకవతికి ఏ దుర్బుద్ధి వచ్చింది. అయ్యో భగవంత, నా కోడలికి ఎలా నా పుణ్యమేడ పోతుంది, ఇవాళ దాసోళ్ళ ఇద్దరు దాసోళ్ళ తోలిన కోడలకు తలతానం పోసి బుక్కడు అన్నం పెట్టు అంటారు. నా ఇద్దరు దాసోళ్ళకు అన్నం ఇచ్చి బండకాన కాడికి తోలింది. బండకాన కాడికి తోలితే ఆ దాసి బిడ్డలు వచ్చి అవ్వ నీ అత్త నీ మీద జాలి కలిగింది, నీ అత్తకు నీ మీద ప్రేమ కలిగింది, ఇవాళ నీకు తలతానం పోయమన్నదా నాకు ఆ బిడ్డకు తలతానం పోతాను. తలతానం పోతా అంటే పొట్ట మీద హస్తం వేసే వరకు ఒక ఐదు నెలల పిండం తలిగింది ఆ దాసల్లో. అవి అప్పుడు అనుకున్నారే మరి అలా కనకవతి అన్నమాట నియమేనే, మరి ఎవరు వస్తారో ఎవరు పోతారో మనకు తెలియదా. మరి ఈ ముచ్చట ఏందో కనకవతికి చెప్పకపోతే మిమ్మల్ని మాత్రం అనగా నేను కావాలంచిన ఫలితం ఏందే, నాకు ఓనాడు కాకుండా ఓనాడు చెప్పపోతురా అని మమ్మల్ని దెబ్బలు కొడుతుందని ఆ దాసులు భయపడి కనకవతి దగ్గరికి వచ్చిండ్రు. అవ్వా కనకవతి, నీ కోడలు మాత్రం అనగా నేను నువ్వు అన్నట్టు నీతి మంతురాలు కాదు, ఏమన్నో కూడుకున్నది నీ కోడలకు నాలుగు నెలల్లో ఐదు నెలల్లో గర్భవతి అని కనకవతికి దాసులు చెప్పిండ్లు. ఆనాడు కనకవతి ఏమనుకున్నది, నా కొడుకును చంపి ఏమంతోటో పొందు చేసి గర్భిణీ చేసుకున్న పాపకారి దాని ముఖం నేనెత్త చూడాలనుకున్నది నా అవ్వా. మరి అలా ఇవన్నీ కూడిన దీని పానం తీస్తా.
అవును కదా,
మరి దాని అయ్యా వచ్చి నా బిడ్డ అంటే నేను ఎవరు చూపించాలి? నా బిడ్డ తప్పు చేసింది చూసినావా, చేయంది చూసినావా? లంగ అయిందా దొంగ అయిందా? లంగ అయితే దొంగ అయితే నా బిడ్డ నాకు అప్పచెప్పపోయినావా అంటాడు. మరి నింద నేను ఎట్లా చేయాలి? దీని తప్పు దాని అయ్యావ ఓళ్ళనే ఎత్తా, దాని అయ్యావ ఏం మాట్లాడతారు అని ఏమి చేసింది. మరిగో ఇక్కడ నేను పండుగ చేసుకున్నట్టు నా అన్నను నా వదినని ఇక్కడ రప్పిస్తా, దాని అయ్యావకు మతలావు చేస్తా, నా ఇంటికాడ పండుగ చేసుకుంటాను రాళ్ళని చెప్పుతా, వచ్చినాక తీసుకొని పోయి దాని కొంగు సాటుకున్న తప్పు చూడు అని దాని అవ్వ చూపిస్తా, దాని అయ్యవ చూపిస్తా అని మనసులా మాట పెట్టుకున్నది కనకవతి.
అవునవునవును.
ఆనాడు మహేంద్రగిరి పట్నం మంత్రి తోలింది.
మహేంద్రగిరి పట్నం మంత్రి వాళ్ళు అవ్వ మరి మహేంద్రగిరి రాజా, ఓ తల్లి మహాలక్ష్మి, నీ అన్న మాత్రం అనగా ఓ కారింగరాజు మదరావు చేసిండు నీ అన్న. మరి ఇంట్లో పండుగ చేసుకుంటాడట, మరి ఇళ్ళ కత్తాలట అవ్వా, మిమ్మల్ని రమ్మని అన్నారు. ఓ తల్లి నలుగురికి బట్టలు పట్టుకొని మిమ్మల్ని రమ్మని అన్నారు అని ఆ మంత్రులు పోయి చెప్పింది.
మరి చెప్పినప్పుడు మహేంద్రగిరి మహారాజుకు కొండంత సంబరం అయింది. నా బిడ్డకు పెళ్లి చేసి సాగదల్లి నేను బిడ్డలని పోలే, అవగారిల్లని నా బిడ్డ రాలే, నా బిడ్డ ఇంటికాడ పండుగ, నాకు పది మంది బిడ్డలు లేరు, ఒక్క బిడ్డ ప్రభావతి. నా బిడ్డకు నా అల్లునికి నా అయ్యపురాలకు ఈ ఎంపునికి తల్లి నలుగురికి కొత్త బట్టలు కట్టుకో పట్టుకొని పోయి నా బిడ్డను చూసేస్తారా, ఈ బిడ్డ ఇంట్లో పండుగ చూసేస్తారా అని మహేంద్రగిరి మహారాజు మహాలక్ష్మీదేవి సంబరపడుకుంటూ కొత్త బట్టలు కొనుక్కోని బిడ్డ దగ్గరికి వస్తారు. కానీ ఆ బిడ్డ కష్టము తల్లిదండ్రికి తెలియదేమ్మా. అరే అరే కనకావతి నీ బిడ్డ చేయరాని తప్పు చేసిందని రాయలేదు ఉత్తరం, నా ఇంట్లో పండుగని వచ్చినప్పుడు సంబరపడ్డారు. బామా మా లక్ష్మీదేవి మన బిడ్డ ఇంటికాడ పండుగ ఆటని కొత్త బట్టలు కొనుక్కొని తల్లిదండ్రి రాదు తల్లిదండ్రి రాజు ఎడబోతా ఉన్నారు. రాను రాను అరే మహేంద్రగిరి నగరం వదిలిపెట్టి మాత్రం కలిగి నగరం తొమ్మలు బట్టి యావడ యావడ రెండు యావడ మూడు మూడు యావడ బార పన్నెండు పన్నెండు నలభై ఎనిమిది తొంభై ఆరు ఆవడ ఒక వంద యావడ. అరే కళింగ నగరే వాళ్ళు తారాం దబా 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 కళింగ నగరం మేడల వేడికి వచ్చే వరకు పండుగ ఇల్లు లాగలేదు. జారుగుండ జల్లు అన్నది అమ్మున బాను రొమ్మున ఉల్లైనాటి బామా మహాలక్ష్మి మన బిడ్డ ప్రభావతి ఇంటికాడ పండుగని మనకు ఉత్తరం రాసింది మన అయ్యపురాలు కనకావతి. పండుగ చేసుకునే ఇల్లు ఎలా ఉండాలి? పచ్చని పందిరులు, మామిడాకు తోరణాలు, ఇంటికి రంగులేయాలి. పండుగ ఇల్లు పండుగలాగా లేదని జారుగుండ తెలియని దబా దబా కనకావతి వేడికి వచ్చి ఓ చెల్లె కనకావతి పండు మమ్మల్ని పండుగని పిలిపించినావు.
అన్నా అంత మంచిగా నానే పదివే రా. ఏందమ్మా ఏం పొద్దుట ఫస్ట్ బాస్ ఎక్కలేదా? ఎండ రాక ఏం ఇటుకున్నారు?
ఎప్పుడో దొరికినప్పుడు వచ్చినాం కానీ పండుగ
లేట్ అయింది.
టైం బస్సు
చేసుకుంటానని మమ్మల్ని రమ్మంటే మీ తల్లి నలుగురికి బట్టలు పట్టుకొని వచ్చిన నా బిడ్డ ప్రభావతి ఏది, నా అల్లుడు చామంతరాజేడు చెల్లె.
ఏది? అప్పుడు అనుకున్నది కనకవతి, నా నోట నేను ఎందుకు చెప్పాలి, వాని బిడ్డ చేసిన తప్ప కొంగు కింద ఉన్నది, వాని కాలకర్మ వాడే అనుభవిస్తాడు. అన్న నువ్వు పెళ్లి చేసి సాగదోల్యం సాగదోల్యం వాళ్ళ నా ఇంటికి తీసుకొచ్చిన వాళ్ళ నెల కాలేదు, ఇల్లు పాతమాలు మంచిగా లేదని అన్నది నీ బిడ్డ. నా కొడుకు కోడలు గిట్లా అంటానంటే కొడుకు నీకన్నా ఎక్కువ నాకే ఉన్నది కానీ ధనం కుటీరం తాళం చేయి ఇచ్చిన ఊరు బయట రంగు సూటీల మాలు కట్టిండు. అక్కడనే వచ్చేటోళ్ళు వస్తారు, వంటలు అవుతాయి, భోజనాలు నడుస్తాయి, అన్ని దాలు నడుస్తాయి, అక్కడనే గృహప్రవేశం జరుగుతుంది అన్న కొత్త మాలు కారిపోతుంది. ఊరు బయట గోదల కొట్టం కాడ కట్టిండు నా కొడుకు పనోటికి పాయిరాల మేడద్దా అని.
నీకొక్క కొడుకు నాకొక్క బిడ్డ, లక్షలకు ధరైన పాత మాలు మంచిగా లేదని ఊరు బయట రంగు రంగుల మాలు రంగు సూటీల మాలు కట్టి పోదామని అప్పటికి కూడా నమ్ముతారు. మరి భార్య భర్తలు తీసుకొని దబా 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 ఊరు బయటకు వచ్చే వరకు రంగు సూటీల మాలు లేదు, గోగుల కొట్టం, కొండ దోమల కొట్టం. ఏమిటమ్మా ఈ గోగుల కొట్టం బయటికి తీసుకొచ్చినావు, నా బిడ్డ అది?
ఇక చూపిస్తారా అన్నది పనగడి పక్కకు పెట్టింది, గేటు పక్కకు పెట్టినట్టే ప్రభావతి కనిపిస్తాను. ఒరే అన్నా మహేంద్రగిరి రాజా, నీ బిడ్డ ప్రభావతి అగో నీ సొమ్ము నీకు ముట్టింది, నీ బిడ్డ ఏం చేసిందో అడగరా.
జారుగుండె తల్లు అని అమ్మున వారు రొమ్మున ముల్లైనాడు యాపకాత గుండె చక్కెర ఎదిరి బాబా లక్ష్మి. మన ఇంటి మన బిడ్డ ఇంటికాడ పండుగని మనం ఆశపడి కొత్త బట్టలు కొనుక్కొని వస్తే మన బిడ్డకి కొండ దోమల్ల గోగుల కొట్టం ఉన్నదా అని ఆ బిడ్డ చూసే వరకు గత గూడు వెంట్రుకలున్నాయి. దిగ దిగ ఉరికొచ్చి బిడ్డ మీద తల్లి తల్లిదండ్రులు
బిడ్డల మీద తల్లి తల్లిదండ్రులు
ఆ తల్లిదండ్రి పడ్డారమ్మా
తల్లిదండ్రులు పడ్డరమ్మ అవలాల.
అయ్య బిడ్డ నా బిడ్డ ప్రభావతో
అయ్యో బిడ్డ ఈ బిడ్డ ప్రభావతో
నాకొక బిడ్డ వారి నా బిడ్డ
నాకొక బిడ్డవాని నా బిడ్డ
నేను నెయ్యో బుక్క వెన్నో బుక్క పెట్టి అరిచితుడు నిలువచ్చి వారి మొలకలు చదివినట్టు చదువుకున్నా. నువ్వు రాజుల ఇళ్ళల్లో ఉండే రసలీల మొలకవు ఈ గోగుల కొట్టవులా నా బిడ్డ
గోరా గొడవల నా బిడ్డ
నువ్వెందుకున్నావా నా బిడ్డ?
నువ్వెందుకు నా బిడ్డ
నీ అత్త కనుక అతి కొత్త ఇల్లు కట్టుకొని గృహ ప్రవేశం చేసుకుంటావు అంటే నీకు అల్లునికి కొత్త బట్టలు కొనుక్కొని వచ్చినావు.
నానా
ఇక అల్లుడు ఎక్కడా నా బిడ్డ?
అల్లుడు ఎక్కడ నా వీడు నాయనా నన్ను కన్నా నా తండ్రి
ఒక్కనాడి బాధ కాదేమో నాయనో
ఒకనాటి బాధ కాదే ఓ నాయనో నా బాధ పాడవాడా ఓ నాయనా
నేను అయ్యో ఒక్కొక్కదాన్ని నాయనో
అమ్మయ్య ఒక్కదాన్ని ఓ నాయనో
సుఖపడితే ఓ నాయనా,
ఏమి సుఖపడితే ఓ నాయనా,
నా పెళ్లి పాడు పాడు.
నా పెళ్లి పాడవాడా పాడవాడు.
పగలు ఇల్లు నిండద్దనే మా అత్త సర్దిగట్టి అడవికి తోలి నడిర వేట చేసి మరి కింద వండుకుంటే పండుకున్న కాడ నా భరతకు పాము కరిసింది. బ్రహ్మ బ్రహ్మముడి ఇప్పి నా దగ్గర గురికంటే నేను బ్రహ్మముడి ఇప్పి నా అత్త దగ్గర గురికొచ్చి అత్త మారి కొడుకు పాము కరిసిందంటే ఐదుగురి మంత్రకాల తీసుకొని మరి కాడి వరకు నా భర్త కనబడలేదే. అడవంతా తిరిగిన కనబడలేదు. నా కొడుకును ఎవరి తోటో సంపించిన అని నాకు లేని
లేని నిందలు పెట్టి నూరయ్యో
నన్ను బంధకాల
బంధకాల పాలు చేసేనాయ్యా,
నాకు ఏ పాపము నాకు
ఏమి పాపము నా కూతురాయ్.
నాకు చెప్పిన తిండి పెట్టి సరిగంజి పోసి ఎగరబెట్ట గంజి పోసి నాయనో ఒకనాడు నేను దేవలోకాను దేవలోకము నేను వేయినాట నా భర్త దేవలోకాన ఉన్నట్టు నా భర్త తోడి కలిసి కాపురం చేసినట్టుగా నానా దేవరమ్మ బాబుగా పోయింది అన్న ముద్ర నాకు తెలిసింది. ఇది కళానీయమా? మళ్ళా లేచి చూసే వరకు ఇదే బండ కారణం ఉన్నా ఈ మాట చెప్తే నా అత్త నమ్ముద్దో నమ్మదో అని నా గడవల మేడ గడవలు పెట్టుకున్న నాయనో నేను లంగారు కాకపోతే ఓ నాయనో
లంగలు కాకపోతే ఓ నాయనో,
మర్రి కాడి మాయ నాకు తెలవదాయే.
మరి కాని మాయ నా కూతురాయ్.
ఒక్క బిడ్డను పుట్టి ఏం సుఖపడ్డరు అయ్యా. ఒక్కనాడు రెండు రోజుల నాయనో నేను ఇక్కడ ఉండలేను నాయన, నన్ను మీతోటి నన్ను కూడా నారాయణ
మీతోటి నన్ను కూడా ఓ నాయనో,
నన్ను తీసుకుపోయినా.
నన్ను తీసుకుపోలే ఓ నాయనా.
అరే ఆ బిడ్డ తల్లిదండ్రుల మీద గుట్టూలు ఊరు నిమలి వడిపినట్టు వడుపుతుంది. ఏడ్చిన కళ్ళు జాజి పూలు ఎర్రబడ్డాయి. కారిన దారులు అట్లు పెడతానైనా ఆయన నా బాధ గిదెల్లప్పుడు కడుపును మించిన తీపి లేదు. బిడ్డ మీద పడి తల్లిదండ్రి తల్లిదండ్రి మీద బిడ్డ పడి అగో కలకల కలకల కన్నీరు తీస్తాంటే కనకావతి ఏమన్నది? పాము గరిచిన కొడుకు నేను మంత్రకాల తీసుకొని పోయే వరకు నా కొడుకు ఉండద్దా? పరాయి వాళ్ళని మోసుల పడి నా కొడుకును చంపి పొందబెట్టి ఈ తప్పు చేసింది నీ బిడ్డ, నీ బిడ్డ నీకు ముట్టింది, నీ బిడ్డకు గర్భిణరా అన్నది.
అయ్యో
గర్భిణన్నప్పుడు కన్న తండ్రి మహేంద్రగిరి మహారాజు బిడ్డ తప్పు చేసింది కళ్ళతోటి చూసిండ శివులతోటి ఇల్లడా, నీ బిడ్డ నీకు ముట్టిందన్నప్పుడు కన్న తండ్రికి ఏమంటాండు?
చాలు బిడ్డ ఎవరు బిడ్డ ఎవరు అని బిడ్డ బంగ పాచిన బిడ్డ. అదిగో అటువంటి చూడు అల్లుల్ని చంపి పరాపురుషుని తోటి గర్భిణి చేసుకున్న దాన్ని ఇంటికి తీసుకుపోతే ముంగడ ముచ్చట పెడతారు, వెనక ఎక్కిరిస్తారు, సముద్రాన్ని ఆకట్టవచ్చు. సభలోకుల మాటకు ముయ్యముకుళ్ళి. ఏ ఓ సెల్లే కనకావతి, ఏ గట్టుకు పుట్టిన కట్టె ఆ గట్టుకే రయం కావాలి. తల వంచి తాలి కట్టించుకున్నది నీ కొడుకు చేతని పీటెక్కినప్పుడే నీ పిల్ల అయింది. నా బిడ్డ కాదు, ఈ గట్టుకు పుట్టిన కట్టి ఆ గట్టుకే రయం కావాలి. నీ కోడలు సాదుకుంటూ చంపుకుంటూ బిడ్డతోటి అవసరం లేదని పోబోతాడు మహేంద్రగిరి మారా.
బిడ్డ ప్రభావతి అవరంగా
గావిడ ప్రభావతి అవలాల
మిల్ల మిల్ల గంబుతుంది.
మిలమిల కమోదుతానే
ఆ కన్న తండ్రి కట్టుకుడా అవరంగా
కన్నదండ్రి కూడా ఏ అవలాల
గంబు బిడ్డ చూడబడ్డే.
అవమొగము బిడ్డ చూడవాటే
ఆ బిడ్డ దుఃఖం ఆగక అవరంగా
ఆ బిడ్డలు కాగవలాల
బిడ్డ
అవగల మీద పడ్డారు
ఏ తప్పు తెలియదన్నావా?
ఏదో
నేను లంగాను కాకపోతేనావో,
బాబా అల్లరి
లంగారు కాకపోతే
నేను దొంగను కాకపోతేనావో.
లంగారు కాకపోతే.
బిడ్డ
కన్న తండ్రి నా బిడ్డ కాదు నీ కోడలు ఏమన్నా చేసుకోమన్నాడే అవ్వా.
బిడ్డ
చిన్న
ఇవాళ మీరు నన్ను కాదన్నాక, ఇవాళ అవ్వే కాదన్నాక నా అత్త నన్ను బతకనియది.
బిడ్డ
ఇవాళ మీ గర్భాన పుట్టడు కదా అవన నా ఎగకుంలే, నేను మీతోటి నేనొస్తానా?
మీతోటి నేను వస్తానాము
ఎవరున్నా మరి అన్నావా?
ఎవరున్న మరి ఏమైనావా
బాగా బిడ్డ
ఇవాళ అవ్వ కాదన్నది, అయ్య కాదన్నాడు. నేను ఏ అక్క ఇంటికి పోదు, ఏ చెల్లె ఇంటికి పోదు, నీ ఏ బలగం ఉంటే పడికే నేను ఏ బలగం కాడికి పోనే అవ్వా. నాకు మీరు తప్ప అవ్వో, నాకు ఏ బలగం నాకు.
మీరు బావు ఏ బలగము నాకు బిడారావే బిడ్డు బిడారావే బిడ్డ బిడ్డ ప్రభావతి మాటలింటే బిడ్డ కడుపు తెరవాయే.
ఓ బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డంగా, బిడ్డ ప్రభావతి మాటలింటే బిడ్డంగా కడుపు సెరువాయే. ఓ బిడ్డ, నువ్వు తప్పు ఏదో చేయలేదు, నీ తల్లిదండ్రులు లేరవ్వా.
ఏ అయ్యో
బిడ్డ ఏడ్చింది. నాదా ఇప్పటికప్పటికంటారయ్యా తొంభై తొమ్మిది తప్పులు తల్లి తొడకింద పెట్టుకుని కన్న బిడ్డను.
అయ్యో
ఇక నాద రావే నాదో నాద ప్రాణ నాదంగా మన బిడ్డను నాదా కాదంటే నాదంగా ఎవరున్నా బలగం నీది కదవా నాదంగా నేను పట్టుకుంటా కాదంటే నాదంగా ఈ కడుపులోనే తల అయ్యో నీ కాళ్ళు మొక్కుతానా మన బిడ్డను మనం తీసుకుపోయి ఔరంగా ఆదుకుందామయ్యా.
మన బిడ్డలు నానా కాదంటే నాదా ఎవరన్నా బలగం నేనేమా నాదా నేనేమన్నా కాదంటే నాదా కడుపులో నాదా. అయ్యో
అయ్యా, బిడ్డ చేసిన తప్పు మనం చూడలే వినలే. అల్లుడు ఏమైపోయిండో ఎవరికి తెలియదు. చెడిపోయిన బంగారం అవసరం వాళ్ళ ఇల్లు రెండుద్ది, చెడ్డ బిడ్డ తల్లిగారి ఇల్లు రెండుద్ది. మనకు మరి మరి బిడ్డలు లేరు, మన బిడ్డను మనం తీసుకుపోదామని మహాలక్ష్మి అన్నది. ఏయ్ మహాలక్ష్మి, ప్రాణానికంటే పరువే ముఖ్యం. ఈ బిడ్డను తీసుకుపోతే రారాని తెప్పలు వస్తాయి. దాని కోడళ్ళు అది చంపుకుంటుందో సాదుకుంటుందో, ఏ గట్టుకు పుట్టే కట్టి ఆ గట్టుకే రయం కావాలి. మన ఇంటికి మనం పోదామని భార్య మహాలక్ష్మిని తీసుకొని పోతుంది. బిడ్డ ప్రభావతి ఉరికెచ్చి కాళ్ళ మీద పడితే బిడ్డలు దాడిచి తన్నిండు. బిడ్డవు కాదు ఎవరూరి బిడ్డవు, కంటికి రెప్పసాటు కాలుకు చెప్పు సాటు చెప్పు కిరీటం ముళ్ళాంటి దానివి, నాకు చేతి మీద గాయమని కాళ్ళ మీద పడ్డ బిడ్డ ప్రభావతిని జాడిచ్చి తల్లి తల్లి తన భార్య మహాలక్ష్మిని తీసుకొని మహేంద్రగిరి నగరం వేయండు.
అప్పుడు అనుకున్నది కనకావతి, ఇగో ఇవాళ నా కోడల మీద సర్వ అధికారం నాకున్నది. ఇక దీన్ని ఎటుబొమ్మని తోలుతా, దీన్ని చంపినా నాకు ఎదురొచ్చేటోళ్ళు దాని అవ్వయ్యే ఒప్పుకోలే కదా. ఏ గట్టుకు పుట్టిన కట్టి ఆ గట్టుకే రయం కావాలి, నీ ఇష్టమని పోయిండు నా అన్న మహేంద్రగిరి మహారాజు. ఎంటనే ఇద్దరు బట్టలు తోలింది తెల్ల వీరప్ప కొడుకుల ఏడుగురు కసాయి కొడుకుల పిలిపించింది. ఒరే కట్టుకోళ్ళు మీకు
అవా అవా దొరసాని కనకవ్వ, కనకవ్వ దొరసాని,
లంజ కొరకాల మనవా బాలిప
ధన్యం ధన్యం ధన్యం.
ధన్యం
అగో
అవా పెట్టదా
కనకమదర్సారి
ఇగో వారి అయ్యా అంచెనో కనుక వారు ఉంది, లేకపోతే దొరసానని ఉంది.
దొరసాని కనకవ్వ, కనకవ్వ దొరసాని.
కనకాని దొరసారి
అరే మదమా బలపగి లంజ కొడుకు దొరసాని కనుక ఇంకేమన్నట్టు ఏ లంజ కొడుకు ఎంత ఊపుతాను నా ముందర ఏంటిదిరా
మమ్మల్ని ఎందుకు రమ్మన్నావు?
ఇక
గంట అలాది.
కత్తి
పెడతాను పెడతాను.
బిడ్డలారా మీకు మనిషికి మానసోడు వరాలు ఇస్తానా, కోడలు చంపకరా పోయి.
అయ్యో ఆ పొల్ల ఏం ఎంత తప్పు చేసింది?
ఇవా
కడుపు అయింది కాదురా నా కొడుకుని చంపింది పోయి.
అయితే వాళ్ళ వాళ్ళ
నీకైందా కడుపు?
అరవై ఏళ్ళ పెద్ద మనిషి నేను పిల్లలు చెప్తాను లంజ కొడుక,
ఆ ఊళ్ళో అనుకుంటాడట నీకైందని.
వాళ్ళ ఊళ్ళో అటు మేము విన్నాం, మాకేం ఎరుక
వాడు బురకలు కట్టినే అంటాడు పోయి మీరు పోయి
అయితే నీ కోడలు చేసిన తప్పు వాళ్ళ తల్లిదండ్రి ఒప్పుకోలేదు, నేను కొన్నదాన్ని ఒప్పుకుంటాను సాపుకరాను.
ఒప్పుకోలే.
అవ్వా నీ కోడలు తప్పుకత్తి మాకు ఏ ఇస్తాను?
మనసు మీరు ఒక్క మనిషి మా
అవ్వా మరికిల్లు నెర్య పొలం ఇవ్వాలి.
ఇయ్య బిడ్డ తీస్తేనే రెండు లంజ కొడుక ఫోన్ తీస్తేనే రెండు ఇద్దరు దొయ్య మరక దొయ్య అది.
బాబా గదే కావాలి నాకు.
తమ్ములారా, తవ్వడిత్తిరి కాడ తంగెళ్ళు వీకాల, రాకపోతే పళ్ళ పళ్ళతోటి వీకాల. మనకు అటువంటి లోలంచానికి ఆశపడ్డ కడిగే వీరప్ప కొడుకులు ఆ బిడ్డ ప్రభావతిని అంగట్ల దొంగ కొట్టుకు పగ్గ పెట్టాడు పెట్టి గొరగొర గుందుకు పోయి కలకలమ్మ పండకాడ కరకర గొంతు కోసి రాగి సర్వల్ల రక్తం తెచ్చి పట్ల మీద బలి ఆటదల్లు అన్నారు. చంపు వల్ల పాపము, చంపినోళ్ళది పాపము లేదని ఎడుగు వెలబోయే కడిగీరు పగ్గాలు చేత బట్టి దండరెక్కలు పగం కట్టి, ఓ బిడ్డే ప్రభావతి, నువ్వు చేసిన తప్పు నీ కన్నుల్లే మెచ్చుకోలేదట, నీ అత్త చంపుకరమ్మంటే చంపుకో తంప అన్నారు.
ఏమనుకున్నదవ్వా, చేసుకున్నోడు సిరడ కలిసిండు, సాదుకున్న తల్లిదండ్రి సాధుల్లో కలిసినట్టు సాదుకున్న తల్లిదండ్రి కన్నులకు కరువైన ఇవాళ కొన్నోడు ఓసుకుంటాండు. ఇవాళ నా బతుకు పాడు అయ్యవ్వ మెచ్చని బతుకైంది, అత్తమామ కాదన్న బతుకయింది. నా భర్త ఎక్కడున్నది నాకు తెలియదాయే, నా బతుకు ఫోన్ ఉన్నదానికంటే ఊడిందే మేలు, ఇక నేను బతికినంత ఫలము లేదని వల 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 ఏడుచుకుంటా దండరెక్కల పగ్గాలు కట్టి గొరగొర గొరగొర కటికీలు గుంజుకపోతా అంటే రామ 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 రామ.